TV triple nine news కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం గంగారం గుట్ట దగ్గర బైబిల్ మిషన్ ముప్పై రెండవ మహిమ సిలువ రాకడ మహోత్సవాలు ఘనంగా నిర్వహించారు. Reverend P S Danam, pastor Sharon Kumar, sister Elizabeth Rani, Nirmala Jyothi, Sharon Swaroopa, సంఘ పెద్దలు, బైబిల్ మిషన్ సంఘ సంస్కర్తలు అధిక సంఖ్యలో జనాలతో ప్రార్థనలు చేశారు.
నా జీవితంలో నువ్వెన్ని మేలు చేసినా నా మనస్సు మారలేదు. ఎన్ని ఆపదలు తొలగించినా నేను మారలేదు. చెల్లుమని కొట్టింది ఒకడు, ఆ మోము పైన పూసింది. చెల్లుమని కొట్టింది ఒకడు, ఆ మోము పైన.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక. సంవత్సరమునకు ఒక్క పర్యాయము ఈ స్థలమందు ఆరాధన కార్యక్రమం జరుగుతుంది. అది ఈ సభల్లో. ఇది గొప్ప భాగ్యమని మేము భావిస్తూ ఉన్నాము. మరి అలాగనే ఈరోజు ప్రభు భోజన సంస్కారాన్ని కూడా ఏర్పాటు చేశారు ప్రభువారు. ఆ కార్యక్రమంలోనికి వెళదాం. అందరూ దయచేసి మీలో ఎవరు మోకాళ్ళ మీద నిలవబడగలరో వారు మోకరించండి. మోకరించలేని వారు లేచి నిలబడాలని మీకు మనవి చేస్తున్నాను. త్వరగా త్వరగా మోకరించాలి. మోకరించలేని వారు లేచి నిలవ.